నమస్తే, welcome to TV49 News. Allagadda పట్టణంలోని సిఎస్ఐ చర్చ్ సమీపంలో బెంగళూరు అయ్యంగారు బేకరీ ఎదురుగా ఏర్పాటు చేసిన బిగ్ బాస్ కేఫ్ ను పట్టణ సిఐ గంధర్ శుక్రవారం అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ప్రభుత్వ సహాయాలకే పరిమితం కాకుండా స్వయం కృషితో వ్యాపార రంగంలో ముందుకు రావాలి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి సమాజానికి ఉపయోగపడే మార్గాన్ని ఎంచుకుని ఎదగాలి అంటూ యువతకు స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఈ దారిలో ముందుకు సాగుతున్న డి ఈశ్వర్, బబ్లు, టి ఇమ్రాన్ బాషాలను ప్రత్యేకంగా అభినందించారు. కౌన్సిలర్ హుసేన్ బాషా మాట్లాడుతూ బిగ్ బాస్ కేఫ్ ఏర్పాటు చేసిన యువకుల పట్టుదల, శ్రమ ప్రశంసనీయమని అన్నారు. కార్యక్రమంలో అపుస్మా అధ్యక్షుడు అమీర్ బాషా, కరెస్పాండెంట్స్ సి శ్రీనాథ్ రెడ్డి, ప్రజ్ఞా నరసింహారెడ్డి, రాజా శివ, ఓబన్న శివరాం రెడ్డి, జె పాషా, షాప్ అధ్యక్షులు హుసేన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఓపెనింగ్కు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన యుగంధర్ సిఐ యుగంధర్ గారు చేసి వారు ఈ యొక్క రిబ్బన్ కట్ చేసి చేయడం జరిగింది. ఎందుకంటే నేటి యువత అనేది కేవలం స్వయంశక్తితో పైకి ఎదగాలనేదే ఒక ఆశయము. కాబట్టి ఏదైనా సరే ఇప్పుడు బిగ్ కేఫ్ అని ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి చెప్పేది అంటే వాళ్ళకు పిల్లలకు కూడా ఏదైనా సరే క్వాలిటీ మెయింటైన్ చేయడము, దాంట్లో తర్వాత ఎప్పుడైనా సరే మనం క్వాలిటీ మెయింటైన్ చేసి ప్రజల యొక్క మన్ననలు పొందాలి. అలాగే ఒక డిసిప్లిన్ అనేది కూడా ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ వాళ్ళు ఇదే విధంగా పైకి రావాలని కోరుకుంటున్నాను. తర్వాత
నమస్కారం. ఈరోజు మనందరికీ ఆత్మీయుడు, ఆళ్లగడ్డ పట్టణంలో ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకొచ్చే అమీర్ వాళ్ళ పిల్లలు ఇమ్రాను, బబ్లు ఇద్దరు మరియు వాళ్ళ స్నేహితుల సహకారంతో ఈ యొక్క బిగ్ బాస్ కేఫ్ అనేది పెట్టడం, దాన్ని నన్ను పిలిచి ఓపెనింగ్ చేయమని కోరడం జరిగింది. జనరల్గా ప్రైవేట్ కార్యక్రమాలు మేము అటెండ్ కాము, కానీ అమీర్ మాకు అత్యంత ఆత్మీయుడు, మాకు అనునిత్యం చేతి కింద మనిషిలాగా మాకు ఎలాంటి భేషజం లేకుండా మాకు తోడ్పడే వ్యక్తి. కాబట్టి అతని పిల్లలకి మంచి జరగాలని మేము ఈ యొక్క బిగ్ బాస్ కేఫ్ అనేది మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అయ్యి వాళ్ళు స్వయం కృషితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచిగా నలుగురికి ఉపాధి కల్పించి ఈ యొక్క కేఫ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, అదేవిధంగా మన భాష చెప్పినట్టు ఇక్కడ కొంత యూత్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది కూడా ఆల్రెడీ వాళ్ళకి ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కొంత జాగ్రత్తగా చూసుకోవాలి, అల్లర్లు ఏం జరగకుండా. తర్వాత కెమెరాలు అవి పెట్టుకోమని కూడా వాళ్ళకి సజెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఫాదర్ ఒక డిసిప్లిన్ ఇది కాబట్టి సో వాళ్ళ పిల్లలు కూడా అదే డిసిప్లిన్. ఇక్కడ డిసిప్లిన్ అంటే స్కూల్లో లాగా పోలీస్ స్టేషన్లో లాగా కాకపోయినా కనీసం ఎలాంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజలు కూడా మంచిగా హ్యాపీగా ఇక్కడ స్పెండ్ చేసే వాతావరణాన్ని కల్పించాలని చెప్పేసి, ఇక్కడ సెంటర్లో ఉంది, ఇది ఎక్కడో బయట ఉండేది కాదు. సెంటర్లో ఏం జరిగినా ఇమ్మీడియట్గా రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి దాన్ని ప్రశాంత వాతావరణంలో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ప్రజలకి ఒక మంచి ఆటవిడుపుగా ఇక్కడ ఉండేటట్టుగా మంచి టైం స్పెండ్ చేసే ప్రదేశంగా ఇక్కడ ఉండాలని చెప్పేసి దాన్ని ఆ విధంగా మెయింటైన్ చేయమని ఆల్ the best.
కూర్చోబెట్టండి.